హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మధ్యాహ్నం భోజనం తింటున్నాను, వీడియో తీస్తున్నాను. ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే
చికెన్ కర్రీ, రొయ్య తలకాయల కర్రీ, కాడు, పప్పు, వాటర్లో సబ్జా గింజలు, వేసవికాలం కదా అందుకనేసి సబ్జా గింజలు కలుపుకున్నాం. డిన్నర్ తర్వాత, లంచ్ తర్వాత తాగడం కోసం ఇవన్నీ అనమాట. భోజనం చేస్తున్నాం.
చికెన్ కర్రీ, రొయ్యలు కర్రీ అండ్ పప్పు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈరోజు సండే స్పెషల్ అనమాట. చాలా హ్యాపీగా తింటున్నాను. అందరికి మీతో షేర్ చేసుకోవచ్చు అనేసి భోజనం షేర్ చేసుకుంటున్నాను. ఇంకేం చెప్పాలా అన్నది ఏం లేదు. చాలా బాగున్నాయి కర్రీస్ అయితే, కడుపు నిండా తిన్నాను. రోజు షాప్లో తింటున్నాం కదా, మాకైతే అంత తిన్నట్టు అనిపించదు. ఇంటి దగ్గర తినడం అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే 2-3 కూరలు వేసుకోవచ్చు. షాప్లోకి అయితే అన్ని బాక్సులు పట్టుకెళ్ళలేం కదా. ఆవిడ నేను షేర్ చేసుకుంటాం అనుకో, అయినా కాకపోయినా అన్ని బాక్సులు పట్టుకెళ్ళలేము అనేసి ఇంటి దగ్గర 2 కర్రీలు చేసినా కూడా ఒక కర్రీయే తీసుకెళ్తాము. అదనమాట. ఇక్కడ ఇంటి దగ్గర తిన్నా అంటే హ్యాపీగా ఉంటుంది. సండే రోజు అయితే పండగ అన్నట్టు చాలా బాగుంటుంది ఇంటికాడ తినడం. అంటే నైట్ తింటాం అనుకోండి, నైట్ తింటాం కానీ నైట్ అంతా తినలేం కదా, కొంచెం లిమిట్గా ఎక్కువ టిఫినే తింటాము, నైట్ భోజనం తినము. దాని గురించి పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు నైట్. తర్వాత ఇంకేంటంటే మధ్యాహ్నం తిన్నది మనకి బాగా వంట పడుతుంది. తర్వాత మధ్యాహ్నం తిన్నది పని చేస్తాం కాబట్టి ఎక్కువ తినొచ్చు అట్లా అనేసి. ఏం ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? యూట్యూబ్ ఎలా నడుస్తుంది అందరిది? బాగున్నారా మీరు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటూ మధ్యాహ్నంలోకి వచ్చేసాను జాయిగాని. కూర అయిపోయింది, పెరుగు అయిపోయింది, పెరుగు కూడా అయిపోతుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను, తింగర తింగర వేసాలు వేస్తున్నాం అంటున్నారు వీడియోలోని. అయినా కాకపోయినా వీడియో గ్రోత్ అవ్వట్లేదండి, ఎందుకో ఎవరు చూడట్లేదు నా వీడియోల్ని, పెద్దగా వ్యూస్ రావట్లేదు. అయినా పెద్ద వీడియోలు పెట్టట్లేదు నేను ఎక్కువగానే, దీనివల్ల పెద్ద యూస్ రావట్లేదని నేను అనుకుంటున్నాను. మీరైతే ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, హ్యాపీగా తిన్నాను, హ్యాపీగా ఉన్నాను. ఉంటానండి. ఇంకా చాలా వరకు వీడియో చేశాను, భోజనం అంతా అయిపోయింది, హ్యాపీగా తిన్నాను అనమాట మజ్జిగ అన్నంతో సహా. ఇంకేం చేయాలన్నది చెప్తాను. బై.